మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంశీ మాట్లాడుతూ,
తాండూరు మండలం అభివృద్ధిలో వెనుకబడిన ఉందని, గత 10 ఏళ్లుగా పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మండల అభివృద్ధికి నోచుకోలేదన్నారు. తాను గెలిచాక ఫ్లైఓవర్ సమస్య తీరుస్తానని, అదేవిధంగా మండలంలో సరైన విద్యా సంస్థలు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, వారి కోసం కాలేజీలు, అదేవిధంగా యువతకు ఉపాధి కొరకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తానని ఆయన అన్నారు. గతంలో ఇక్కడి సెంటర్ ఏర్పాటు చేస్తానని అన్నారు. గతంలో ఇక్కడ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం రైతుల కోసం ఆలోచించి కాక వెంకటస్వామి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మించాలని ఆలోచిస్తే అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ప్రాజెక్టును పక్కన పెట్టి కమిషన్ల కొరకు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రైతులను నట్టేట ముంచిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును నిర్మించి ఇక్కడి రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతుందని ఆయన పేర్కొన్నారు.
చేసి మీరు అర్థం చేసుకోండి. ఉట్టి 100 రోజులైంది, ఇంకొక 4 ఏళ్ళు ఉన్నది, మా వంశీబాబాకు 5 ఏళ్ళు ఉన్నది. మీరు కల్పిస్తే నేను మా వంశీబాబా కలిసి 300 కాదు, దేవుని దయ వల్ల ఇంకెంత ఎక్కువ రాగలుగుతుందో రాని కూడా పూర్తిగా ప్రయత్నిస్తానని మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా, పని చేసుకుందాం, ప్రజలకు సేవ చేద్దాం, డ్రింకింగ్ వాటర్ ఇద్దాం, ఈ ఎండాకాలంలోకి వెళ్ళి బయటపడదాం. మీరందరూ దయచేసి మా వంశీపేటని కల్పిస్తారని పూర్తిగా విశ్వాసంతో జై కాంగ్రెస్.
నాకు సొంతంగా ప్రజలకు ఏదైనా చేయాలి, హమ్ కిసిసే కమ్ నహీ అని చెప్పి కాక ఎప్పుడు చెప్పేటోళ్ళు. అంటే మనం ఎవరికంటే తక్కువ కాదు, మనకు కూడా దిమాక్ ఉన్నది, మనకు కూడా తెలివి ఉన్నది, కష్టపడితే ఏదైనా సాధించుకోవచ్చు అని చెప్పి నాకు ఎప్పుడు ప్రోత్సహించేవారు. వారి స్ఫూర్తిని తీసుకొని మీ అందరి ముందు ఈరోజు బైక్ ర్యాలీ నడుస్తున్నది. మీ అందరి ముందు ఆ బైకులు కూడా తయారు చేసింది నేనే అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆ సంస్థలో నేను మన సింగరేణి బిడ్డలకు కూడా ఉద్యోగాలు ఇచ్చి 500 మంది పైగా ఉద్యోగాల సంస్థల నేను సొంతంగా ఇచ్చిన అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే, గతంలో యువకులు వస్తే బాగుంటుంది, వాళ్ళు సాటి యువకులకు మంచి చేస్తారని చెప్పి ఆశతోటి యువకులను గెలిపించినారు. కానీ మనం చూసినాము వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, దోపిడీ రాజ్యాంగము ఇక చాలు. మీ అందరూ గత 4 నెలల క్రితం ఎట్లయితే కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున గెలిపించుకున్నారో అదేవిధంగా మీరు వచ్చే నెలలో ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మీ అందరి ఆశీర్వాదం నాపై ఉంటే ఖచ్చితంగా పార్లమెంట్లో మన కోసం నిధులు పోరాడి మరీ తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పెద్దలు వినోద్ గారు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ ఆదేశాలతో, వాళ్ళ ఆశీర్వాదంతో ఖచ్చితంగా బెల్లంపల్లి ప్రాంతానికి ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు నేను బాధ్యతగా మీ అందరి అండగా ఉంటా అని చెప్పి మాటిస్తున్నాను.
మీ అందరికి తెలుసు, ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము ప్రకటించడం జరిగింది. ఎలక్షన్స్ ముందు మాటకి కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. బస్సు ప్రయాణంలో కూడా ఇప్పుడు మహిళలకు టికెట్ అడగని.